మీ ఇంట్లో మొదటి కోటీశ్వరుడు మీరే అవ్వాలనుకుంటున్నారా? ఈ ఫైనాన్షియల్ వెబినార్ లో ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో chartered wealth manager and mutual funds distributor అయిన రమా రాజేష్ గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల్ని మనం డిస్కస్ చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో రమ గారు, మనకి ఇప్పుడు ఏం వింటూ వస్తున్నాం అంటే పెద్ద థింగ్ ఫెబ్ 1 నుంచి, అంటే నెక్స్ట్ ఒక 1-2 డేస్లో ఏ UPI పేమెంట్స్ కూడా అవ్వవని చెప్పి, అసలు ఏ ట్రాన్సాక్షన్స్ తీసుకోరని, UPI పేమెంట్స్ ఏవి అవ్వవని.
హ్మ్. <chuckles>
ఇప్పుడు చూస్తుంటే ఎవరు క్యాష్ క్యారీ చేయట్లేదు, అందరూ కూడా UPI పేమెంట్స్ త్రూవే అన్ని చేస్తూ వస్తున్నారు.
అవును. అవును. అవును.
సో మరి ఎలా దీని గురించి అంటే నిజంగానే ఇది స్టాప్ అయిపోతున్నాయా ఇప్పుడు మనకి UPI పేమెంట్స్ అనేవి ఫస్ట్ నుంచి?
లేదండి. యాక్చువల్లీ కొన్ని UPI పేమెంట్స్ మాత్రం స్టాప్ అవుతాయి 100%. అది మాత్రం. ఈ న్యూస్ అయితే ఫేక్ కాదు. ఇది రియల్ న్యూసే.
ఓకే,
కాకపోతే ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే ఫస్ట్ మనం చాలా మంది UPI transactions చేసేటప్పుడు ఏవో క్యాష్ బ్యాక్స్ కోసమని, వీటి కోసమని ఏవేవో యాప్స్‌ని డౌన్‌లోడ్ చేసేసి వాటి నుంచి ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు. అవును.
సో వీటిని స్ట్రీమ్ లైన్ చేయడానికి, వీటిని ఒక తాటి మీద తీసుకురావడానికి ఇలాంటి యాప్స్ ఏవైతే మనం లేనిపోని డౌన్‌లోడ్ చేసుకొని పెట్టుకుంటుంటామో అలాంటి వాటిని స్ట్రీమ్ లైన్ చేయడానికి NPCI అంటే National Payments Council of India వాళ్ళు ఏం చేశారంటే UPI transaction ID ఇది ముందర నుంచే ఉంది. మనం ఒక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మనకు ఒక ఐడి ఉంటది.
ఓకే,
ఒక ఐడి ఇస్తారు.
అవును అవును.
ఆ ఐడిలోని ఎలాంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఉండకూడదు అనమాట. అంటే అండర్ స్కోర్ అని, లేకపోతే అట్ the rate అని ఇలాంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఉండకూడదు.
ఉండకూడదు. ఓకే.
సో ఇవి ఎప్పటి నుంచో ఈ రూల్ ఉంది. బట్ కాకపోతే ఏమవుతుందంటే these apps ఇవి ఎలాంటి అంటే ఆథరైజ్డ్ యాప్స్ కానివి, ఇట్లాంటి ఫేక్ యాప్స్ లాంటివి ఉంటాయి కదా, వీళ్ళు అలాంటివన్నీ యాడ్ చేసుకుంటూ వెళ్తున్నారు అనమాట. సో కొన్ని కొన్నిసార్లు మంచి యాప్స్ అంటే ఫేక్ కాదు, బట్ వాళ్ళు ఎన్నిసార్లు వీళ్ళు చెప్తున్నా కూడా దానికి ఎదురై ఉండట్లేదు. సో అందుకని ఈసారి స్ట్రిక్ట్ గా వాళ్ళు ఏం చేశారంటే ఇట్లాంటి అండర్ స్కోర్ కానీ ఇలాంటి ఉన్న ట్రాన్సాక్షన్స్ ఐడి కనుక ఆ యాప్స్ ఇంకా ప్రొవైడ్ చేస్తుంటే స్టాప్ చేసేస్తాము, అంటే మీ పేమెంట్స్ ని వెళ్ళనివ్వము అనేసి. So that they will change, అంటే వాళ్ళ ప్లాట్ఫామ్ లోని ఆ UPI transaction ID model ని మార్చుకుంటారని చెప్పేసి. సో దీనివల్ల మనలాంటి వాళ్ళం ఎలా సఫర్ అవుతామంటే first and most important thing, ఇలాంటి UPI పేమెంట్స్ చేసేటప్పుడు తెలిసిన యాప్స్ అండ్ నోటెడ్ యాప్స్ నుంచి పేమెంట్స్ చేసుకోవాలి.
ఓకే,
లైక్ మన జీపే కానీ, గూగుల్ పే కానీ, ఫోన్ పే కానీ ఇట్లాంటివి అన్నోన్ కొత్త కొత్త యాప్స్ క్యాష్ బ్యాక్స్ కోసం పెట్టుకోవద్దు.
అవును.
పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే క్యాష్ బ్యాక్ సంగతితో పాటు మన ట్రాన్సాక్షన్ మధ్యలో ఇరుక్కుపోతే ఎవరిని కాంటాక్ట్ చేస్తారు, ఆ ట్రాన్సాక్షన్ వెళ్ళదు కదా.
ఓకే.
సో మనకి కాంటాక్ట్ నెంబర్ కానీ కస్టమర్ కేర్ నెంబర్ కానీ ఎక్కడ ఉండవు అలాంటి యాప్స్ లోని. సో అన్నెసెసర్లీ మన మనీ ఇరుక్కుపోతుంది. సో జెన్యున్ గా తెలిసిన యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. The best way ఏంటి అంటే మన బ్యాంక్ యాప్స్ ఉంటాయి కదా, బ్యాంక్ యాప్స్ లో కూడా UPI రిజిస్టర్ చేసుకుంటే వాటి నుంచి కూడా చేసుకోవచ్చు. లేదా ఎప్పుడు వాడుతున్న గూగుల్ పే, ఫోన్ పే ఇవే కంటిన్యూ చేయండి. కొత్త కొత్త క్యాష్ బ్యాక్స్ కోసం తెలియని యాప్స్ ని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా ట్రాన్సాక్షన్స్ చేస్తే మన మనీ ఇరుక్కుపోతే మనం ఏం చేయలేము, because government accept చేయట్లేదు ఇప్పుడు అలాంటి వాటిని. సో ఆ UPI ట్రాన్సాక్షన్ వాళ్ళ యాప్లో వాళ్ళు చేంజ్ చేసుకునే వరకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
సో ఇలాంటి అన్నెసెసరీ యాప్స్ ఏమైనా ఉంటే క్యాష్ బ్యాక్స్ కోసం ఎవరైనా ఇన్స్టాల్ చేసుకుంటే వాటిని అన్ఇన్స్టాల్ చేసేసుకొని మనం రెగ్యులర్గా వాడే వాటిని వాడుకోండి.
రెగ్యులర్ వాడేవి.
అండ్ అప్డేట్ చేసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకవేళ యాప్స్ మనం ఏవైతే ఉంటాయో వాటిని అప్డేట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు అప్డేట్ అయినప్పుడు ఈ కొత్త వర్షన్స్ ఏవైతే ఉంటాయో వీటిని అమల్లోకి వస్తాయి. అవి యాడ్ చేసినప్పుడే మనకి అప్డేటెడ్ వర్షన్ ని లాంచ్ చేస్తారు కాబట్టి ఎగ్జిస్టింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిని అప్డేట్ చేసుకోండి.
అవును అవును.
ఒకవేళ అప్డేట్స్ కనుక చేసుకోకపోతే that is one way. ఈ రెండు వేస్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏమైనా ట్రస్టెడ్ అప్లికేషన్స్ యూజ్ చేయడానికి ట్రై చేస్తుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడు మనకి ఫ్యూచర్లో కూడా రావు. Because వాళ్ళు completely up to date government rules ప్రకారంగా అప్ టు డేట్ ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు.
అవును అవును.
And most importantly customer care number ఏదైతే ఉందో ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి ఇది ఇలా అప్డేట్ అయింది లేదా తెలుసుకోండి, ఒకవేళ ఇన్ కేస్ ఉంటే కనుక. సో మోస్ట్ ఆఫ్ the యాప్స్కి మనకి కస్టమర్ కేర్ నంబర్స్ ఉండవు. So that is why very important తెలిసిన యాప్స్ నుంచి చేయడం, అంటే అవాయిడ్ చేయడమే బెటర్.
అవును అవును. అవన్నీ అవాయిడ్ చేసేయాలంటారు.
సో ఆ పార్ట్
అండ్ ఐడీస్ కూడా ఇప్పుడు మార్చాలా అందరూ?
మనం ఐడీస్ కాదు, మన యూపీఐ ఐడి కాదు, మనం ఒక ట్రాన్సాక్షన్ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నేను మీకు ఒక 100 రూపీస్ పంపించాను.
చేంజ్ చేసి ఓకే.
సో నేను మీకు 100 రూపీస్ పంపించినప్పుడు కింద మనకి ట్రాన్సాక్షన్ ఐడి అని ఒకటి వస్తుంది, రైట్?
ఓకే.
ఆ ట్రాన్సాక్షన్ ఐడిలోని నంబర్స్ మాత్రమే ఉండాలి, ఆల్ఫాబెట్స్ కానీ నంబర్స్ మాత్రం కానీ ఉండాలి.
ఓకే. ఓకే.
ఇది ఎవరు జనరేట్ చేస్తారు? ఆ పర్టికులర్ యాప్
యా యా ఎస్ జనరేట్ చేస్తారు.
వాళ్ళే జనరేట్ చేస్తారు. సో వాళ్ళు జనరేట్ చేసేటప్పుడు కొత్త అట్ the rate అని, అండర్ స్కోర్ అని ఇలాంటివి పెడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో దీని వల్ల గవర్నమెంట్ కి ట్రాకింగ్ కి ప్రాబ్లం వస్తుంది, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
సో అందుకు అలాంటి యాప్స్ ఎవరైతే అలాంటివి యూజ్ చేస్తున్నారో అది ఎప్పటి నుంచో వాళ్ళకి వెళ్తూనే ఉన్నాయి చేయకూడదు అనేసి, but they are not strictly following.
చేస్తా.
అందుకు ఆ పేమెంట్స్ ని స్టాప్ చేస్తున్నారు. ఇప్పుడు ఫెబ్ 1 నుంచి మీరు అలా కనుక చేస్తే ఆ ట్రాన్సాక్షన్ ని పంపించము, ఆ ట్రాన్సాక్షన్ ఇంకా అవ్వదు అనేసి. So that these apps gets updated, ఈ యాప్స్ ని అప్డేట్ చేసుకుంటారు కాబట్టి
వాళ్ళు కూడా ఈ రూల్స్ తగ్గట్టుగా వీళ్ళు పాటించడం మార్చుకుంటూ ఉంటారు.
మార్చుకుంటారు. సో యాజ్ ఎ యూజర్ మనం చేయాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ తెలిసిన యాప్స్ ని వాడుకోవడం, అప్డేట్ చేసుకోవడం.
యూజ్ చేయడం.
ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ యాప్స్ అందరి దగ్గర ఉండే ఉంటాయి యూపీఐ యాప్స్, వీటిని అప్డేట్ చేసుకోవడం. అలా అప్డేట్ చేసుకోకుండా వాడినా కూడా యాప్లోని ఏమైనా చేంజెస్ వస్తే మనకు తెలియదు కాబట్టి మన అమౌంట్ స్టక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
తెలీదు. ఉంటుంది. అవును.
సో ముందు అప్డేట్ చేసుకోవడం. ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా స్టక్ అయినా కూడా కస్టమర్ కేర్తో కనెక్ట్ అయ్యి ఏమైంది అని కనుక్కోవడం, that's another way.
important.
But first and most important ప్రివెన్షన్కి వచ్చేటప్పటికి మన దగ్గర ఉన్న యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ అప్ టు డేట్ పెట్టుకోవడం యూపీఐ రిలేటెడ్గా.
yes. అలాంటివి.
అన్నెసెసరీ యాప్స్, క్యాష్ బ్యాక్స్ కోసం అక్కర్లేని తెలియని యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిలోని డీరిజిస్టర్ చేసుకోవడమే బెటర్.
అవును.
Because
చాలా రీసెంట్గా ఇప్పుడు చూసాం. అంటే ట్రాన్సాక్షన్ అవ్విన వెంటనే 1 పైసానో ఎంతో ఇస్తాడు వాడు, పెట్రోల్ కొట్టించిన వెంటనే మళ్ళీ వస్తా ఉంటాయి. అవన్నీ కలిసి ఒక 10 రూపీస్, 100 రూపీస్ అలా వాడు క్యాష్ బ్యాక్స్ ఇస్తా ఉంటాడు.
రైట్.
చాలా ఆఫ్ the friends use చేస్తున్నారు, అది చూసాను అది.
right. అలాంటి వాటి కోసమే మనం చాలా తెలియని యాప్స్‌ని మనం మోస్ట్‌లీ ఎప్పుడైనా యాప్ డౌన్‌లోడ్ చేసుకునేటప్పుడు ప్లే స్టోర్ నుంచే డౌన్‌లోడ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
బట్ ఇలా క్యాష్ బ్యాక్స్ ఇస్తున్నారని చెప్పేసి ఏదో వెబ్‌సైట్‌లో కనిపిస్తది, ఏదో యూట్యూబ్‌లో కనిపిస్తది. అది చూసి అక్కడ క్లిక్ చేసి కూడా కొందరు డౌన్‌లోడ్ చేసుకుంటుంటారు.
అవును. తీసుకుంటుంటారు. అవును.
ఇలాంటి వాటిలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో, ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఈ రూల్. సో, అలాంటి యాప్స్ కనుక యూజ్ చేస్తే డెఫినెట్‌లీ మన అమౌంట్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మన UPI కూడా స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అలా షో చేస్తున్న యాప్స్ ఏమన్నా రాంగ్ ఇంటెన్షన్‌తో వస్తున్నాయంటారా? లైక్
రాంగ్ ఇంటెన్షన్‌తో రావట్లేదు. బట్ గవర్నమెంట్ రూల్స్‌ని కూడా ఫాలో అవ్వట్లేదు.
ప్రాపర్ ఫాల్స్ అయితే
Because government strict action ఏం తీసుకోవట్లేదు కదా! సో, ఇప్పుడు వాళ్ళు స్ట్రిక్ట్‌గా ఇన్ఫార్మ్ చేశారు ఇట్లాగా అనేసి. బట్ there are possibilities ఉన్నాయి. మనం ఎప్పుడైతే ప్లే స్టోర్ నుంచి కాకుండా బయట నుంచి యాప్స్ డౌన్‌లోడ్ చేసుకుంటామో, it could be అది ఒక స్కామ్ అయి ఉండొచ్చు. ఏదైనా కావచ్చు. సో, ఎప్పుడైనా కూడా ఇన్ జనరల్‌గా కూడా మనం ఏ యాప్ డౌన్‌లోడ్ చేసుకున్నా అది ప్లే స్టోర్ నుంచే రావాలి. అది మనీ రిలేటెడ్ అయితే 100% ప్లే స్టోర్ నుంచే తీసుకోవాలి.
Play Store.
ఇంకెక్కడి నుంచి అది గూగుల్ ప్లే స్టోర్ అయినా అవ్వచ్చు, లేకపోతే అది Android అయినా అవ్వచ్చు, లేదంటే యాపిల్ అయినా అవ్వచ్చు.
Apple. Apple.
బట్ త్రూ ప్లే స్టోర్ ఉంది. మనము బయట నుంచి వచ్చే వాటి నుంచి ఎప్పుడు చేసినా కూడా అది రిస్క్‌తో కూడింది. ఎస్పెషల్లీ మనీ రిలేటెడ్‌గా వచ్చేటప్పటికి అది ఇంకా ఎక్కువ రిస్కీ.
ఇంకా ఎక్కువ రిస్క్.
సో, మీరు అన్నట్లు UPI చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు జనాలు. అసలు ఇన్ డిసెంబర్ 2024కి వెళ్ళేటప్పటికి ఆల్ టైమ్ హై రికార్డ్ అనమాట. 16.3 బిలియన్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి మనకి ఇందులోని UPIలోని.
16. My God!
సో, అలాంటి UPIలో ట్రాన్సాక్షన్స్‌లోని ఇన్ని అవుతున్నాయి కాబట్టి దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
అవుతుంది. ఇంపార్టెంట్. యెస్.
అందుకనే గవర్నమెంట్ కొత్త రూల్‌తో వచ్చిందనమాట. ఈ రూల్‌ని కనుక ఫాలో అవ్వకపోతే 100% మన అమౌంట్ అయితే డిడక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఇది ఇక్కడ నార్మల్ పర్సన్స్‌కి అయితే కాదు ఈ రూల్.
యెస్.
మనకైతే ఏమి మన అంటే మనం ఏం చేంజెస్ చేయాల్సిన అవసరం లేదు.
అసలు.
ఎవరైతే యాప్స్ రన్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఈ రూల్ ఎగ్జాక్ట్ కదా!
ఎగ్జాక్ట్‌లీ.
ఓకే. Thank you అండి.
ఓకే అండి.